Welcome to our channel. Nara Lokesh Shankaravam 50 రోజులు 150 నియోజకవర్గాలు. ఏపీ రాజకీయాలు జోరుగా మారుతున్నాయి. హాట్ హాట్గా రాజకీయ సమీకరణాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ఓడిపోవడం ఖాయంగా తెలియడంతో జగన్ అండ్ కో దుకాణం సర్దేయడానికి సిద్ధమయ్యారు. ప్రజలు కూడా వారి దుకాణానికి వెళ్లొద్దని తీర్మానించుకున్నారు. ఏపీలో జగన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలతో పాటు ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరించడానికి టీడీపీ యువనేత, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh యువగళం పేరుతో పాదయాత్రను చేపట్టారు. అయితే పాదయాత్రను రాష్ట్రంలో తాము పూర్తి చేయాలనుకున్న ప్రాంతాల్లో కొన్నిటిని చేరుకోలేకపోయారు. అయితే ఇప్పుడు మరో 2 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో nara lokesh shankaravam పేరుతో ప్రచార కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించారు. యువగళం పేరుతో పాదయాత్రను చేపట్టి పార్టీకి ఊపు తెచ్చిన nara lokesh ఇప్పుడు ఎన్నికల ప్రచార భేరీని శంఖారావం పేరుతో నిర్వహించనున్నారు. రోజుకు 3 నియోజకవర్గాల చొప్పున ప్రచారం నిర్వహించాలని నిర్ణయించారు. మొత్తం 150 నియోజకవర్గాలను 50 రోజుల్లో కవర్ చేసేలా ప్లాన్ చేశారు. యువగళం పాదయాత్ర విశాఖ వరకే జరిగినందున శంఖారావం సభను శ్రీకాకుళం నుంచి ప్రారంభించాలని సూచనప్రాయంగా నిర్ణయించారు. ప్రజలతో పాటు పార్టీ శ్రేణుల్లో చైతన్యం నింపడమే శంఖారావం లక్ష్యంగా పార్టీ ప్రణాళికను సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. శంఖారావంలో భాగంగా ప్రతిరోజు 3 నియోజకవర్గాల్లో పర్యటన కొనసాగించనున్నారు. సుమారు 50 రోజుల పాటు ఈ పర్యటన కొనసాగనుంది. శంఖారావం ప్రచార భేరీని ఈ నెల 11న ఇచ్చాపురంలో నిర్వహించే తొలి సభతో ప్రారంభించనున్నారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో మోసపోయిన వారికి భరోసా కల్పిస్తామని టీడీపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు వివరించారు. జగన్ అరాచక విధ్వంస పాలనపై గళమెత్తుతూ గతంలో nara lokesh చేపట్టిన యువగళం పాదయాత్ర ప్రజల్లో కొత్త చైతన్యం రేకెత్తించింది. ఈ యాత్ర మొత్తం 222 రోజుల పాటు 3132 కిలోమీటర్లు సాగింది. బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ పేరిట టీడీపీ ప్రకటించిన పథకాలను శంఖారావం ద్వారా లోకేష్ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని నిర్ణయించారు. శంఖారావం సందర్భంగా నేతలు, కార్యకర్తలతో లోకేష్ స్వయంగా సమావేశమై వారి అభిప్రాయాలు, ఆలోచనలు పంచుకోనున్నారు. ప్రజలతో కలిసి మాట్లాడి వారి అభిప్రాయాలను తీసుకోనున్నారు.